హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మార్నింగ్ లేచారా? నేను నేనైతే ఈరోజు సెకండ్ సాటర్డే అనేసి లేట్గా లేచాను. పాపకు స్కూల్ లేదు కదా అని లేట్గా లేచాను. నైన్ అయింది టైం అయితే. ఇప్పుడేమో ఆకలి వేస్తుంది లేవుగానే. మా ఆయన సరేలే ఈరోజు ఏం చెయ్యొద్దు, టిఫిన్ చేసి తెస్తాను అన్నారు. టిఫిన్ తేవడానికి వెళ్ళారు. మేమైతే బ్రష్లు వేసేసి ఫ్రెష్ అయ్యాము ఇప్పుడే. చూడాలి, టిఫిన్ తెస్తే తినేసి నెక్స్ట్ పని చేయాలి. మా మా ఆయన ఇడ్లీ అయితే తెచ్చేసారు. ఇడ్లీ జాను పూరి కావాలంటే పూరి తిని పూరి వడ.
మధ్యాహ్నం అన్నం తిన లంచ్ చేయడానికి అన్నం పెట్టేశాను. శనగలు ఉడుకుతున్నాయి.
ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను. అన్నం వండుతున్నాను. శనగలు ఉడకబెడుతున్నాను. శనగలు కూర చేయడానికి శనగలు ఉడకబెడుతున్నాను. మా ఆయన తెల్లగడ్డలు అయితే ఒలుస్తున్నాడు. కూర చేయడానికి నాకు హెల్ప్ చేస్తున్నాడు. పొద్దున్నే అయితే తిట్టేసినాడు, ఇప్పుడు మళ్ళీ హెల్ప్ చేస్తా అని వస్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మాకు కొంచెం మా గౌరీ వాస్ ఛానల్కు మీరే ఎనర్జీ. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచివన్నీ మా పాప పెడుతుంది.
మా ఆయన నాకు చాలా సపోర్ట్ చేస్తాడండి. కానీ నేనే యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు అనేసి నేను చాలా డిగ్రేట్గా ఫీల్ అవుతున్నా. మా ఆయన ఏం కాదు, అందరికీ ఒకటేసారి సక్సెస్ రాదు కదా, చేసే కొద్దీ వస్తుంది, చెయ్యి, ట్రై చెయ్యి అని మోటివేట్ చేస్తున్నారు. కానీ నాకే ఎందుకు వ్యూస్ రావట్లేదు కదా, వీడియోస్ ఎందుకు చెయ్యడం అనిపిస్తుంది. ప్లీజ్ మీరైనా నన్ను అర్థం చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, దయచేసి అర్థం చేసుకోండి. ఇంకా పాపకు స్నానం చేయించేసి డ్రై అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వింటర్ కదా, తొందరగా ఆరనే ఆరదనేసి డ్రై చేసి జుట్లు అయితే వేసేస్తున్నాను. జుట్లు వేసి ఇంకా స్కిన్ అంతా పగిలిపోయినట్టుంటే దానికి స్కిన్కి వ్యాజ్లిన్ రాసి పౌడర్ అయితే వేసేసి బొట్టు అయితే పెట్టేశాను. తర్వాత ఆ బొట్టు పెట్టడానికి నాకు సన్ నెయ్యి మూన్ నెయ్యి అంటుంది పాప.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే రెడీ అయిపోయాను.
ఈ సన్ను మూన్ ఏంటి అనుకో అని నాకు అనిపిస్తుంది. ఇక్కడ చూడండి నేను ఎంత బాగున్నాను అని చెప్తుంది.
మీరు కూడా రెడీ అయ్యారా?
మేము ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నాం. ఈరోజు డే స్పెషల్గా అయితే గడిచింది. ముందుగా పనులన్నీ చేసేసి ఫ్యామిలీ అంతా కలిసి మ్యాక్స్ షాపింగ్కి అయితే వెళ్ళాము. పాపకు కొత్త డ్రెస్ కొనాలి అని చిన్న ఎగ్జైట్మెంట్తోనే మాల్కి పోయాం పోయినాం. కానీ చాలా డ్రెస్సెస్ చూసాము, కలర్స్ డిజైన్స్ అన్నీ బాగున్నాయి. ఏది తీసుకోవాలనేది మాకు అర్థం అవ్వట్లేదు. అప్పుడు మా పాప మా మమ్మీ నాకు బాయ్ డ్రెస్ కావాలి, బాయ్ డ్రెస్ కావాలంటే చాలా ఏదోలే అడుగుతుందని బాయ్ డ్రెస్కే చూస్ చేసుకున్నాము. పాప ఇష్టం కాబట్టి ఆమె కంఫర్టబుల్గా ఉండే బాయ్ డ్రెస్ చూస్ చేసుకొని ఆ డ్రెస్ వేసుకున్నప్పుడు పాప ఫేస్లో హ్యాపీనెస్ వచ్చిందనమాట. అలా చూసాం. మళ్ళీ కిందకి వచ్చిన తర్వాత నా డ్రెస్సెస్, ఇంకా మనకి షాపింగ్ అంటే ఏదో ఒకటి ఉండాలి కదా అనేసి నా డ్రెస్సెస్ మీద చూపు పోయింది. తర్వాత తీసుకున్నాను. ఇక్కడ కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. పాపకి నాకు ఇద్దరికి తీసుకున్నాం. మా ఆయన చాలా ఓపిక అండి, ఎందుకంటే షాపింగ్కి వెళ్దామనింది ఆయనే, అన్నీ తీసుకున్నది ఆయనే. నాకు అందుకే మా ఆయన అంటే నాకు చాలా ఇష్టము. ఈ డ్రెస్సులు అయితే పాపకి బాయ్ డ్రెస్సెసే చూస్తున్నాం. వాళ్ళ డాడీకి పాపకు కూడా ట్విన్నింగ్ అయితే తీసుకున్నాము డ్రెస్సెస్. వాళ్ళ డాడీ తీసుకోలేదు, ముందుదే ఉన్న డ్రెస్సు తీసుకు పాపకు ఒక కొత్త డ్రెస్ తీసుకున్నాం. ఈ షర్ట్ ఇలాంటి షర్ట్ ఉంది కదా అనేసి ఇప్పుడు వేసుకున్న షర్టు కూడా అదే, ఆ టీ షర్టే. ఈ టీ షర్ట్ ఏమో త్రీ హండ్రెడ్ అయితే పడింది. ఇంకా వేరే చేంజ్ చేసుకొని వస్తా అని వెళ్తుంది పాప. నేను ఇంకా ఏదో బాగుంటే చూశాను, అవేం నాకు అంతగా నచ్చలేదు. వేరే డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని వచ్చా. ఈ మంకీ క్యాప్ అటాచ్డ్ అటాచ్డ్ అనుకున్నాను, అది డిటాచ్డ్ కూడా ఉంది. కావాలన్నప్పుడు తీసుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. ఇది బాగా క్యూట్గా అనిపించింది నాకైతే. బాయ్ డ్రెస్లో ఒకసారి ఎలా ఉంటుంది అని చూడ్డానికైనా తీసుకోవాలని మళ్ళీ నేను ఒక టాప్ తీసుకున్నా. మా పాపకి రెండు టీ షర్ట్లు, ఒక వన్ ప్యాంట్ అయితే తీసుకున్నాం. ఇంకా బయటకు వచ్చిన తర్వాత స్పైసీ స్పైసీగా తినాలనిపించింది చలికి. ఇదైతే తీసుకున్నాం కారం బొరుగులు. పాప పక్కనే సోంపాపిడి ఉంటే సోంపాపిడి తీసుకుంది. స్పై బాగున్నాయండి, కారంగా చాలా బాగున్నాయి. తర్వాత చాట్ బండి కనిపించింది. చాట్ బండి ఫస్ట్ చాట్ లేపేసా, అది వీడియో తీయలేదు మా ఆయన. తర్వాత స్వీట్ పూరి తినేసాను. మా ప పక్కనే జ్యూస్ the బండి ఉంది. జ్యూస్ బండి మా ఆయన పొమగ్రనేట్ జ్యూస్ అయితే తాగేశారు. వేరే బండి దగ్గరికి వచ్చిన మళ్ళీ తినాలనిపించేసి మా ఆయన పానీపూరిని చాట్ చాట్ తిన్నారు. నేను పా.